గురుగారు, పూజ గదిలో వెండి విగ్రహాలు పెట్టి పూజించవచ్చా? దాని గురించి వివరించండి.
సంతోషంగా తల్లి. అద్భుతంగా పూజ గదిలో వెండి విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు, రాగి విగ్రహాలు, బంగారపు విగ్రహాలను కూడా పెట్టి పూజించవచ్చు. కాకపోతే మనకు శాస్త్రంలో కూడా ఒక చిన్న విషయం ఉంది తల్లి. దైవానికి రజితం పనికి రాదు అనేది మనకు శాస్త్రంలోనే ఉంది, మంత్ర మంత్ర విధిలోనే. దేంట్లో ధర్మసింధు అనే పుస్తకంలో రజితం దైవాహ నాస్తి పితృపక్షయే పితృ ఉత్తమం అంటే ఈ వెండి అనేది ఎక్కువగా దేవు మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు, పిండ ప్రధానాలు గావిస్తారు.
అవును.
అప్పుడు వారి చేతికి పవిత్ర అని పెడతారు. దాంట్లో వెండి పవిత్రలు అనేది పెట్టేది తల్లి. కేవలం వాటికే మాత్రం వెండి వాడాలి.
ఓకే, పూజ గదిలో వాడకూడదు.
అసలు పూజకు సంబంధించిన వాటిల్లో వెండి అనేటువంటిది సెకండరీ, ప్రథమం కాదు.
ఓకే గురుగారు.
అసలైతే శ్రేష్టమేంటిదయ్యా అంటే పంచలోహాలు కానివ్వండి, ఇత్తడి కానివ్వండి ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏ ఇప్పుడు రాను రాను ఏంటి అవుతున్నది అని అంటే వెండిలో కూడా విగ్రహాలు తయారవుతున్నాయి. వెండిలో విగ్రహాలు పూజింపడం కూడా జరుగుతూ ఉంటుంది. పూర్వం చూడం బ్రహ్మ, ఎక్కువగా దేవాలయంలో పంచలోహాల విగ్రహాలు మాత్రమే ఉండేది, లేదా బంగారపు విగ్రహాలు ఉండేవి. అవునా? కాకపోతే సిల్వర్ కూడా కొంచెం పెరిగేసరికి సిల్వర్తో ఆభరణాలు చేయించడం, ఇవ్వడం, అలా
సిల్వర్ ఫోటోలు కూడా ఈ మధ్య చూస్తున్నాం.
ఫొటోస్ కూడా వస్తూ ఉన్నాయి. విగ్రహాలు అవన్నీ తయారు చేయడము ఇస్తున్నారు, మంచిదే, కాదనట్లేదు. కానీ వాటికి పూజాధికాలు చాలా తక్కువగా గావిస్తూ ఉంటారు.
ఓకే గురుగారు, ఇప్పుడు విగ్రహాలు కానీ లేకపోతే స్ఫటికలింగం కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా రెగ్యులర్గా పూజ చేయాలి అంటారు. ఒకవేళ చేయకపోతే మనకి దోషం తగులుతుంది అంటారు. అది ఎంతవరకు నిజం?
విగ్రహాలు ఉంటే ఖచ్చితంగా ప్రతిరోజు నిత్య పూజలు గావించి నైవేద్యము పెట్టేసి ఉంచాలి. నీవు ఎప్పుడైతే నైవేద్యం పెట్టలేదో విగ్రహాలలో నీకు బాగా అన్నం తినాలనిపిస్తుంది అంటే దాన్ని మొదలు ఏమంటావు నువ్వు? నాకు బాగా ఆకలి వేస్తుంది అని అంటావు.
ఆకలి వేస్తుంది,
అవునా?
అవును గురుగారు.
మీ అమ్మకు ఒకవేళ వంట తయారవ్వలేదు, నువ్వు ఎంతసేపు అరుస్తావు ఆకలి అని?
కాసేపు చూసి అడుగుతానే ఉంటాం.
ఎన్నిసార్లు గోర్లు చేస్తావు? ఏమైందే నాకు ఆకలి వేస్తుంది, ఏమైందే నాకు ఆకలి వేస్తుంది, ఏమైందే నాకు, ఒక పది సార్లు అయినా వల్లిస్తావు.
అవును గురుగారు.
అవునా?
అవును గురుగారు.
ఇక్కడ కూడా విగ్రహాలకు మనం ఎప్పుడైతే నైవేద్యం పెట్టమో ఆకలి ఆకలి అని అరుస్తూ ఉంటుంది. ఆకలి ఆకలి అని అరుస్తూ ఉంటే ఆ అరుపు అనేది మన ఇంటికి వ్యాపిస్తుంది.
ఓకే
మన ఇంట్లో వ్యాపించి మనం చేసే ప్రతి ఒక్క పనికి ఆటంకం పడుతుంది. ఆ కేవలము ఆకలి అనే అరు అరుపే.
అంటే ప్రతిరోజు ప్రతి ఖచ్చితంగా నైవేద్యం పెట్టాల్సి
నైవేద్యం పెట్టాలి. నైవేద్యంలో కూడా అది కూడా ఏదో పండో ఫలమో కాదు. నువ్వే ఒక అరటి పండు ఉన్నది తల్లి, అరటి పండు తిన్నావు, తిన్నాక మళ్ళీ నీకు ఆకలి కాకుండా ఉందా?
ఆకలేస్తుంది ఖచ్చితంగా.
ఆకలి వేస్తున్నా, ఏం చేస్తున్నావు?
మళ్ళీ
మంచిగా వంట వండుకునే భోజనం చేస్తున్నాము.
అన్నం చపాతీ కూర తింటాం.
చపాతి, అన్నము, కూర. ఇంకా మామూలుగా పండుగలో ఫెస్టివల్ ఆదివారం వచ్చిందంటే ఇంత ఇంత పెద్ద ముక్కలు రావాలి, నోట్లో తినేసేయాలి, అవునా?
అవును అవును గురుగారు.
భగవత్పాదులు కూడా అంతేరా తల్లి. పండ్లతో సరిపెట్టుకోవడం కాదు, కనీసం ఒక్క పూట ఇంత అన్నం వండి, అన్నము వండిన అన్నము ఇంత పళ్ళెంలో వేసి పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, వండుకున్న కూరగాయలు అక్కడ పెట్టి ఆయన దగ్గర నివేదన పెడితే సరిపోతుంది కదా తల్లి.
అలా చేయని అలా చేయని పక్షంలో అట్లీస్ట్ మీరు వండుకున్నంత కొంచెం దేవుడికి నైవేద్యంగా పెట్టైనా తినొచ్చు అంటారు.
తినొచ్చు తల్లి. మరలా ఇంకో విషయం చెప్తా, దేవుడికి నివేదన పెట్టిన తర్వాత దేవాలయంలో ప్రసాదము దక్కని వాళ్ళు ఈ ప్రసాదం దక్కుతుంది కదా. నీ ఇంట్లో ఉండే భగవత్పాదుడి యొక్క ప్రసాదమే నీ ఇంట్లో దక్కుతున్నప్పుడు అంతకంటే మించిందేముంది?
అవును గురు అవును గురుగారు. ఇలా చేయని పక్షంలో మీరు ఒకవేళ మీరు రోజు పూజ చేయలేరు, మీరు నైవేద్యం పెట్టలేరు, ఆ స్థితి మీకు లేదు అన్నప్పుడు వాటిని గుడిలో తీసుకెళ్ళి పెడితే ఏమన్నా దోషం తగులుతుందా, తగలదా?
అయితే ఈ వెండి విగ్రహాలు తల్లి చాలామంది పెట్టలేరు దేవాలయంలో, ఎందుకనంటే డబ్బులు ఎక్కువ పోసి. వాటిని ఏం చేస్తారంటే ఏదన్నా గళ్ళల్లో బీరువాలు ఉంటాయి కదా తల్లి, బీరువాలు ఉండే గళ్ళల్లో పెట్టాలి. పెట్టేసిన తర్వాత మామూలుగా యథావిధి చేసుకోవచ్చు. కొంతమంది బీరువాలో గళ్ళల్లో పెట్టుకొని వాళ్ళు అటకలో ఒక పాత్ర సపరేట్గా కొనుక్కొని ఆ పాత్రలో విగ్రహాలు పెట్టి బియ్యం నిండుగా పోసేయాలి. ఇంట్లో ఏదైనా పుణ్య కార్యక్రమం ఆచరించేటప్పుడు అంటే గృహప్రవేశమే కానివ్వండి, లేకపోతే హోమాలు కానివ్వండి, ఏదో ఒక పూజ ఖచ్చితంగా చేసుకుంటారు. కనీసం నవగ్రహ శాంతి అయినా ఇంట్లో చేసుకుంటారు. అట్టి నక్షత్ర దోషాల్లో ఉన్నప్పుడు ఈ విగ్రహాలను ఒక్కసారి బయటికి తీసి అభిషేకాన్ని ఆచరించినటువంటి ఎట్లా, ఎందుకనంటే మంత్రం చెప్పేటువంటి వాడు సద్బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు కాబట్టి దానికి అభిషేకాధికాలు గావించి పండ్లు, ఫలాలు, నారికేలాలు అన్నీ కలిపి వారి వారికి నివేదన పెట్టిస్తారు. విన్నారా? అప్పుడు దాన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ అటకల మీద పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఫోటోలు అంటారా, ఫోటోలకు పెట్టాల్సిన అవసరం అయితే లేదు.
గురుగారు, ఇప్పుడు దేవుడికి పూలు పెట్టి పూజిస్తారు, అవి వెంటనే మరునాడే ఖచ్చితంగా తీయాలంటారా?
వాటిని నిర్మాల్యాలు అంటారు తల్లి.
ఓకే గురుగారు,
ఈరోజు పెట్టింది రేపు తీసేయాలి.
ఓకే
అది ఎందుకో చెప్పమంటారా?
చెప్పండి గురుగారు.
ఈరోజు మనం వేసుకున్న వస్త్రాలు రేపు వేస్తామా?
లేదు గురుగారు, మళ్ళీ అవి ఉతికాకే వేసుకోవాలి, ఎందుకంటే వాడాం కాబట్టి.
ఎందుకు వేయట్లేదు? ఇంకా
ఇంకా పరిశుభ్రంగా ఉండవు కదా.
వాడడం అంటే వాడడం అంటే ఏ రకంగా వాడాము దాన్ని?
మనం వాటిని తొడుక్కుంటాము, ఆఫీస్లకు వెళ్తాము, షాప్లకు వెళ్తాం, బయటకు వెళ్తాం.
తొడుక్కున్నాక ఆఫీస్కి వెళ్తావు, షాప్లో, ఓకే, దాని మీద భోజనం చేస్తావు, ఈవెన్ వాష్రూమ్తో సహా వెళ్తాము.
సో అవి ఖచ్చితంగా వాష్ చేసి ప్రతి ఒక్కటి. అవును గురుగారు.
అవునా? మనం వెళ్ళినప్పుడు అంటూ ముట్టు అనే వస్త్రాలు వాటి మీద తగులుతూ ఉంటాయి.
అవును గురుగారు.
అప్పుడు ఈ తిరుగుతున్నటువంటి క్రమంలో మన ఒంట్లో నుంచి స్వెట్ అనేది ఒకటి వస్తుంది, చెమట అంటారు తెలుగులో.
అవును గురుగారు.
దానివల్ల వస్త్రాలు ఎలాంటి వాసన వస్తుంది?
మురికి వాసన.
అవునా? ఒక స్వెట్, చెమట వాసన బాగా వచ్చేస్తూ ఉంటుంది.
అవును గురుగారు.
మరలా అదే వస్త్రాన్ని నువ్వు వేయగలుగుతావా?
వేయము,
ఒక వాసన ఉంటుంది కదా. ఇవి సుగంధ పుష్పాలు అయినా ఉదయం నుంచి సాయంత్రం ఉండేసరికి మామూలుగా అయినా సరే ఒక మే మేకప్ లేకుండా మామూలుగా ఉన్న ఉదయం స్నానం చేసిన తర్వాత సాయంత్రం అయ్యేసరికి మన ముఖం ఎలా అయిపోతుంది తల్లి?
పీలగా అవుతుంది, గుంజుకుపోయినట్టు.
వాలిపోయినట్టు కూడా అయిపోతుంది. అవునా? ఈ పుష్పాలు కూడా అలానే వాడిపోతాయి, వాలిపోతాయి. అప్పుడు వాటిని ఏం చేయాలంటే పరిశుభ్రంగా తీసేసి ఒక సంచిలో కవర్లో ఆమర్చుకొని మళ్ళీ శుభ్రం చేసేసుకొని పెట్టాలి. ఈ ఈ తీసేసిన పుష్పాలు వాస్తవానికి ఏంటంటే పారే జలములో వదిలిపెట్టాలి తల్లి.
అవి ఎక్కడ పారేయాలి గురువుగారు? ఓకే గురుగారు.
కాకపోతే కొంతమందికి వందల కిలోమీటర్ల పారే జలాలు ఉంటాయి, వారు పోలేరు.
అవును గురుగారు.
అప్పుడేం చేస్తారు? ఊర్లో పెద్ద పెద్ద మంచి చెరువులు ఉంటాయి కదా, భగవంతుని మీద వేసిన పుష్పాలు తొక్కని ప్రదేశంలో మాత్రమే వెయ్యాలి.
ఓకే గురుగారు.
తీసుకుపోయి ఆ నీళ్ళల్లో వేస్తే, గంగలో వేస్తే సర్వాధికం ఆ అమ్మవారు చూసుకుంటుంది.
ఓకే గురుగారు.
అవునా కాదా? జలాధికం. కాబట్టి ఏంటి అనంటే ఈ యొక్క విధితత్వాలలో ఈ వేసిన పుష్పాలు తీసుకుపోయి అందులో వేసేసరికి ఎవరు కాళ్ళతో కూడా తొక్కరు కాబట్టి అట్టి పుణ్య ఫలితము మనకు లభిస్తుంది. తర్వాత మరలా వచ్చేటువంటి పుష్పాలను స్వామివారి మీద వేసి మనం అర్చనలు పూజలు గావించినటువంటిలా సకల భోగాలు కూడా మనకు అందింప చేయడం జరుగుతూ ఉంటుంది తల్లి.
ఓకే గురుగారు, పూజ చేసే ప్రతిసారి తలస్నానం చేసే చేయాలంటారా? తలస్నానం చేయకుండా నార్మల్గా స్నానం చేసి చేయొచ్చు అంటారా?
అసలు తలస్నానం చెయ్యాలి అని చెప్పేసేసి ఏ దేవుడు చెప్పాడు తల్లి? చాలామంది అంటున్నారు, నే మా వారు అయ్యప్ప దీక్ష తీసుకున్నారు, నేను తలంటు స్నానం చేసే వంట వండాలి అని అంటారు.
అదే గురుగారు.
తల స్నానం చేస్తే ఎప్పుడు ఆడవారికి సంబంధించినటువంటి కొన్ని వ్రతాలు ఉంటాయి, వాటిలో ఇంట్లో మనకు జరిగేటువంటి పండుగలు ఉంటాయి, వాటికి విన్నారా?
అవును గురుగారు.
తర్వాత చాలామంది ఇదఃపూర్వంలో చెప్పా, భగవంతుడు ఉపవాసముండు అని చెప్పేసి నేను ఎవరు చెప్పలేదు, ఏ దేవుడు కూడా అని కూడా నేను చెప్పాను ఇదఃపూర్వంలో గతంలో వీడియోలో. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఉపవాసము చేసిన వారు తెల్లవారంగానే లేచి మాడపెట్టి తలంటు స్నానం చెయ్యాలి.
ఓకే
ఎందుకో తెలుసా తల్లి? ఉపవాసం అనేటువంటిది దోషం.
ఓకే ఉపవాసం దోషమా గురుగారు?
ఉపవాసం అనేటువంటిది దోషం.
ఓకే
విన్నారా? ఎందుకు అనంటే భగవంతుడు నువ్వు పూర్తిగా మాడి నాకుండు అని చెప్పలా. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రము మనం మనలో మనము కొన్ని విధితత్వాలను ఏర్పరిచాము.
ఓకే గురుగారు.
ఇంకొంత ఒక మాట అడుగుతా చెప్పు తల్లి, కొంతమంది షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ పేషెంట్లు ఉన్నారు.
అవును గురుగారు.
వారు ట్యాబ్లెట్ వేయకపోతే దేనికి పని చేయట్లేదు, శరీరం సహకరించట్లా.
అవును గురుగారు. అవును గురుగారు.
ఆ పరిస్థితిలో వాడు తినాలా తినొద్దా?
తినాలి ఖచ్చితంగా.
తినకపోతే వాని పరిస్థితి ఏంటి?
కళ్ళు తిరిగి పడిపోతారు.
కిందనే పడిపోతాడు. అవునా కాదా?
అవును గురుగారు.
దేవుడు ఒక్కటే కోరుకున్నది ఏంటి అని అంటే మన మనసు శుద్ధిగా ఉండాలి. మన మనసు శుద్ధిగా ఉన్నప్పుడు ఏ దేవుడైనా సరే అడిగిన వరాన్ని మనకిస్తాడు.
అవును.
విన్నారా? రోజు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చెయ్యాలి, తలంటు స్నానం చేసిన తర్వాతనే పూజ చెయ్యాలి అనుకోవడం మన భ్రమ.
ఓకే.
ఇంకొంతమంది దీంట్లో ఏం చేస్తారంటే తల్లి, సోమవారం కాబట్టి వాళ్ళు నేను శివుడికి పూజిస్తా కాబట్టి నేను సోమవారమే దీపం పెడతా, నేను మంగళవారం నేను హనుమంతుని భక్తుని, నేను హనుమంతునికే దీపం పెడతా అంటారు. అవునా? అది చాలా తప్పు. ఒక మనిషి తలంటు స్నానం చేయాల్సింది కేవలము బుధవారము, శనివారము. ఆఖరికి ఇంట్లో మనం వాడుతుండేటువంటి వాష్రూమ్స్, తెలుగులో పక్కాగా చెప్పాలంటే పాయకానా అంటాము, అవునా?
అవును.
అవి కూడా శుభ్రం చేయాలన్నా బుధవారము శనివారమే.
ఓకే.
మిగిలిన రోజుల్లో అవి శుభ్రపరచడానికి కూడా లేదు. ఇంకొంతమంది శుక్రవారం వచ్చిందంటే శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమని ఆడవాళ్ళు తలంటు స్నానం చేసి తెగ సోపులు పెట్టి రుద్దేసి ఇల్లంతా అది చల్లి ఇది చల్లి మొత్తం అంతా తుడిచేసేసి పెడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అడుగు కూడా పెట్టరు.
ఎందుకని గురుగారు?
లక్ష్మీదేవికి శుక్రవారం ఇష్టం, ఇంట్లో ధూపం వెయ్యమని చెప్పింది కానీ నాకు శుభ్రంగా ఉంచు అని చెప్పాలి. కేవలము ఊడ్చి గుమ్మానికి ముందు అలుకు చల్లి ముగ్గు వెయ్యమని చెప్పారు దేవుళ్ళు.
ఓకే గురుగారు.
అవునా? ఈ బుధ శనివారాలు మాత్రమే ఇల్లు శుభ్రం చేస్తేనే లక్ష్మీదేవి రాగలుగుతుంది.
ఓకే గురుగారు.
విన్నావా తల్లి? అందుకే ఎప్పుడు పడితే అప్పుడు మనము తలంటు స్నానం చేయడానికి లేదు, తలంటు స్నానం చేయడానికి వీలైతే లేదు.
ఓకే గురుగారు. ఇప్పుడు పూజ చేసేటప్పుడు మనం దీపం వెలిగిస్తాం కదా, అది ఏం చేస్తారంటే నార్మల్గా ప్రతిసారి తీసి కడిగి పెట్టే బదులు వారంకి ఒకసారి క్లీన్ చేసుకుందాంలే అని చెప్పి ఆ ఒత్తి తీసేసి మళ్ళీ అదే దాంట్లో ఒత్తి పెట్టి వెలిగిస్తారు. అలా చేయొచ్చా?
నువ్వు అన్నం తిన్నావు కదా తల్లి, దేంట్లో తిన్నావురా?
గురుగారు. మంచి శుభ్రంగా ఉన్న ప్లేట్లోనే తింటాం.
అది కడుక్కోకుండా అట్లనే ఉన్న ఉంచి రాత్రి కూడా దాంట్లోనే భోజనం చేసావా? ఎందుకు చేయట్లా?
అస్సలు ఎప్పుడు అది శుభ్రంగా లేదు కాబట్టి.
అంటే దేవుడికి మాత్రం ఒక తీరు, నీకు మాత్రం ఇంకో తీరా?
అంటే ప్రతిసారి క్లీన్ చేయాల్సిందే వాటిని కూడా.
ఖచ్చితంగా. అంటే ఈరోజు పెట్టింది, ఉదయం పెట్టిన కుందు ఏదైతే ఉంటుందో సాయంత్రం ఉండవచ్చు, తెల్లారే వరకు పనికిరాదు, తెల్లారే వరకు పనికిరాదు.
పనికిరాదు.
సాయంత్రం కూడా ఎందుకు ఉండవచ్చో కూడా రీజన్ చెప్తా.
చెప్పండి గురు.
దాంట్లో నూనె బత్తి అయిపోకపోతే, బత్తి పూర్తిగా అయిపోయిందా, నూనె పూర్తిగా అయిపోయిందా, అప్పుడు దాన్ని మార్చాల్సిందే.
ఓకే ఓకే
అది
ఖచ్చితంగా శుభ్రం చేసి మళ్ళీ పెట్టాలి.
శుభ్రంగా చేసే పెట్టాలి.